హలో, శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, సమరసింహ. రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్ల చూశారుగా.
అగ్గో
ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నో, మీరు ఇటు ఇటు రండి. మీరు బయటికి పోండి, బయటికి పోండి. నో నో పెద్దాయనా, పెద్దాయనా, నో ఇక్కడ నువ్వు ఎందుకు పోతావు? ఇక్కడ అన్నా.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నో, మీరిద్దరు ఈ కింద వారకుండా అటు ఉన్నాడట.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహ, సమరసింహ. అటువైపు చూశారు దాన్ని విజృంభణ ప్రమాదం అది. మీరు తప్పుకోవాలి, దూరంగా ఉండాలి అందరూ, ఎదురుగా ఎవరు ఉండొద్దు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహ, సమరసింహ.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా మన ప్రదర్శనకు వారి యొక్క జతలతో పాల్గొంటున్నారు.
అన్నా బాబాయ్ నువ్వు కొద్దిగా
ఆ కుడివైపు గిత్తను వారేనండి రామకృష్ణ గారు అత్తోట జత యజమాని. ప్రతి సంవత్సరం కూడా పోటీల్లో రాజేశ్వరపురం జరిగే పోటీల్లో వారి జతలతో పాల్గొంటున్నందుకు వారికి ధన్యవాదములు.
బాబాయ్ ముసలోడు ఎందుకు తిరుగుతాడు? పోతో నిలబడ్డు ముసలోడు.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు కార్డ్లెస్ మౌత్ కరెంట్ రాలేదా? Current okay. Veera Narasimha Samarasimha R K bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం.
తమ్ముడు తమ్ముడు
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎదురుగా వారు జాగ్రత్తగా ఉండాలి, అటువైపు ఇటువైపు.
నువ్వు నువ్వు ఎందుకు తిరుగుతా? కర్ర పట్టుకొని తిరగద్దు.
అవి మేము పిలిచే వరకు ఎనిమిదో జత వారు రావద్దండి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వీర నరసింహ సమరసింహ.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
తమ్ముడు తమ్ముడు
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు మేము చెప్పే వరకు తీసుకురావద్దండి. ఒకవేళ తీసుకొచ్చినా అక్కడ చెట్ల దగ్గర ఆపండి. తర్వాత ఆహ్వానితులు వచ్చిన వెంటనే మీ జతను పిలుస్తాం. దయాకర్ రెడ్డి గారు వస్తారు. వారు వచ్చిన తర్వాత ఎనిమిదో జత ప్రదర్శన జరుగుతుంది. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహ, సమరసింహ. ఆర్కే బుల్స్ పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహ, సమరసింహ. బాబు తక్కువ మీరు అట్లా ఉండొద్దు, ప్రమాదం. అది అట్లాగే వస్తే ప్రమాదం. అది ఎగిరి ఒక్కొక్కసారి మనుషుల మీద లేకుండా డబ్బుకొస్తాయి. ఎందుకు కోర్టులోకి వస్తారా పెన్షన్ కాదు.
ఓ నువ్వు వెనక్కి రా, ఏంది ఆ మనిషి
హలో, ఎంకరేజ్ చేయాలి. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామరమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సున్నూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏం లేదు సార్, మేము పిలిచే వరకు రావద్దండి, రెడీగా ఉండాలి. ఇక్కడికి వచ్చి చెట్ల దగ్గర రెడీగా ఉండాలి, పిలిచిన వెంటనే రావాలి. దయాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటర్ ట్యాంక్ ఓపెనింగ్ పూర్తి అయిన తర్వాత తదుపరి పోటీ నిర్వహించి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. పదమూడు రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వీర నరసింహ, సమరసింహ. కుడివైపు గిత్త వెలపల గిత్త వీర నరసింహ, బాపల గిత్త సమరసింహ.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహ సమరసింహ, వీర నరసింహ సమరసింహ. పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నది. బాబు ప్రమాదం అని చెబుతున్నాం, మీరు తప్పుకోవాలి దూరంగా. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది, ఐదు నిమిషంలో ఉన్నది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాబు తర్వాత కూడా ఇప్పిన తర్వాత కూడా ఎవరు ఆ దగ్గరలో అందుబాటులో ఉండొద్దు.
పదిహేడు రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. మన ఈ ప్రదర్శనలో బండను ఎప్పటికప్పుడు పాయింట్లో వెళ్ళటానికి ట్రాక్టర్ ఏర్పాటు చేశారు రాసాల కనకయ్య గారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. రాసాల కనకయ్య గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు, వారికి ధన్యవాదములు. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సు దివ్య ఆశీస్సులతో శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఓ, ఎందుకు పోతారు మీరు? ఇక్కడ రాండి.
ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆగు. ఆపండి.
ఆపు, వెళ్ళవద్దు. ఏంటంటే మీ ఇష్టం ఏంటి? కోర్టులో ఎవరు రావద్దు. ఒక్క నిమిషము ఉన్నది. ఆట చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఎదురు తప్పుకోవాలి. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. మీరు అయిపోయిన తర్వాత కూడా ఎవరు కోర్టులో వద్దు, చాలా ప్రమాదం. స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ జతతో ప్రమాదం, మీరు ఎవరు రావద్దు. సమయము పూర్తయినది. తప్పుకోండి. అక్కడ శ్రీనివాసరావు గారు మీరు ఇటు తప్పుకోండి మీరు, ప్రమాదం అది, దాంతో చాలా ప్రమాదం. తప్పుకో. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీర నరసింహ సమరసింహ జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల ఏడు అడుగులు. నాలుగు వేల రెండు వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.